మాతాకి. చాలా సంతోషం గోవర్ధన్ గారు, వారి నాన్నగారు నరసింహారెడ్డి గారు, వారి అమ్మగారు లలితమ్మ గారు. అంటే గుమ్మడిదల ఎటువంటి క్రీడాకారులు ఉన్నారు, ఎలాంటి బలమైనటువంటి యువకులు ఉన్నారు అనేటువంటి నిరూపణకి ఈరోజు ఒక ఉదాహరణగా మనం చూస్తున్నాం. ఈరోజు గతంలో ఎప్పుడో ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం నిర్వహించి ఉంటారు బహుశా, మధ్యలో గ్యాప్ వచ్చి, అంతేనండి. ఈరోజు మళ్ళీ మూడు రోజుల పాటు ఈ క్రీడా స్ఫూర్తి. ఇప్పుడు మనం ఉపన్యాసం చెప్తున్నాం కదా, వాళ్ళు వింటున్నారా యువకులు, పిల్లలు? అది క్రీడా స్ఫూర్తి అంటే. అంటే ఆటలంటే అంత ఆనందం. అంటే ఉపన్యాసాలు కాదు, పుస్తకాలు కాదు, ఆడుకోవాలని చెప్పినటువంటి స్వామి వివేకానంద గుర్తొస్తారు. అందుకు ఈ నేల తల్లి ప్రేమ ఎన్నటికీ తరగనిది చెరగనిది, ఈ నా బ్రతుకుపై అధికారమున్నది తల్లికే. ఏ దేశ దేశాల ప్రజలైన చెవులార వింటే కనుల కంటే నా అస్థికలపై సమాధిపై జై హిందని ప్రతిధ్వనించేను. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. సరిహద్దుల జవానునై ఉరిమిన వేళ, నేను ఒరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేల కొరిగిన వేళ, సరిహద్దుల జవానునై ఉరిమిన వేళ, నేల కొరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేను ఉరిమి నేను ఉరిగిన వేళ, చేమంతుల పూబంతుల మాలలు నాకొద్దు, కీర్తి పతాకాలు కాంత కనకాల సలొద్దు, చస్తే ఈ భువిలో మరు జన్మ కోరుతాను, దాసుడనై ఉంటానని అమ్మనడుగుతాను.
ఎర్రకోట నెగిరే మూవన్నెల జెండా, ఎర్రకోట నెగిరే మూవన్నెల జెండా, వన్నెల జెండా, ఉరిగిన నా శవం పైన, ఉరిగిన నా శవం పైన ఎగిరితే చాలంటాను, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే.